మీరు ఎలా ఉన్నారు?
ఆ, కాస్త ఎదురు చూస్తున్నాను. So I'm like anxious and అదే ఎలా ఉండబోతుంది ఇంకా వారం రోజుల్లో అనేది, అంతే, అంతకుమించి ఏం లేదు. I'm confident అంతే.
కాన్ఫిడెంట్. అంటే మీరు నార్మల్గా ఒక పెద్ద హిట్ కొట్టిన తర్వాత రెండో సినిమా వస్తున్నప్పుడు దాని మీద రకరకాలుగా మైండ్ గెట్స్ డివైడెడ్. అరే ఇది ఎలా ఉంటుంది, ఇది ఎలా రిసీవ్ చేసుకుంటారు అనే feeling. How is that experience to you?
అదే సార్, అంటే ఇప్పుడు ఈ- ఆ మీరు అన్నట్టే ఇందాకే, ఇప్పుడు అది అంత పెద్ద సినిమా వచ్చిన తర్వాత అది ఇంకా రోజు రోజుకి దాని వాల్యూ పెరుగుతుంది, రోజు రోజుకి దాన్ని చూసే ప్రేక్షకులు పెరుగుతున్నారు. అలాంటి తక్కువ టైంలోనే మళ్ళీ ఇంకొక సినిమా అంటే అది అది కొంచెం ట్రేడ్ అనండి, లేకపోతే వేరియస్ కారణాలు ఉండొచ్చు దానికి. బట్ నేను మాత్రము చ కాస్త ముందు భయపడ్డాను, ఎలా ఉంటుంది వన్ మంత్లోనే ఎమ్మటే ఇంకొక రిలీజ్ అని అనుకోవడం. బట్ అది అంటారు కదా, keep calm and trust the process అని.
అంతే.
సో అదే అట్లాగే కామ్గా ఉండి, ఫార్చునేట్లీ ఆర్ అన్ఫార్చునేట్లీ సినిమా ఇంకొక వారం రోజులు పుష్ అయింది కాబట్టి ఆ, జనాలకు కూడా కాస్త రిఫ్రెషింగ్గా ఏదైనా కొత్తగా చూడాలంటే వారికి కూడా కొంచెం టైం దొరుకుతుంది. తర్వాత సమ్మర్ కూడా ఇరవై మూడో తారీఖు అఫీషియల్గా స్కూల్స్ కానీ తర్వాత వీటన్నిటి కానీ హాలిడేస్ మొదలవుతున్నాయి ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు నుంచి. సో ఈ లెక్కన చూసుకున్నట్టయితే ఆ, సరే ఇరవై ఐదు కూడా ఒక మంచి డేట్ అవుతుంది for all kinds of audience. అంటే కామెడీని ఇష్టపడే వాళ్ళు అందరూ ఉంటారు, కామెడీ ఇష్టం లేని వాళ్ళు ఉండరు. సో అలాంటి పైగా మోహన్ గారి ఆ, ఆ, సినిమాలకి ప్రత్యేకమైన ఆడియన్స్ ఉన్నారు.
అవును.
సో నేనేంటంటే అందరూ అంటే ఇదేదో కేవలం నా సినిమానే కాదు, ఇది కేవలం ఇది చాలామంది కూడా మోహన్ కృష్ణ గారి సినిమా అనొచ్చు, లేకపోతే కృష్ణప్రసాద్ గారి సినిమా అనొచ్చు, ఆ, లేకపోతే కి- కిషోర్, ఇట్లాంటి ఎన్నో we have more fascinating factors in the film.
Yes.
So that నేను వాళ్ళ మీద డిపెండ్ అయ్యి కూడా సినిమాని ముందుకి తీసుకెళ్ళడం అది చేస్తాను.
అంటే మీ మీ యాంగిల్లో చూడట్లేదు సినిమాని.
అంటే నేను నా యాంగిల్లో చూడడం కంటే కూడా ఆ, స్- కథ బాగుంటేనే చూస్తున్నారు. అంటే హోల్ హార్టెడ్గా చెప్పాలంటే కాంటెంట్ బాగున్నప్పుడు జనాలు చూడడానికి ఇష్టపడుతున్నారు, కాసేపు ఎక్కువ కూర్చోడానికి ఇష్టపడుతున్నారు, ఆ, ఇంకో ఇద్దరికి రికమెండ్ చేయడానికి కూడా ఇష్టపడుతున్నారు. సో అలాంటప్పుడు ఆ, పూర్తిగా ఏదో నా భుజాల మీద తీసుకెళ్ళడం కంటే కూడా ఆ, ఒక కథా బలం ఉంది, కథలో అద్భుతమైన క్యారెక్టర్లు ఉన్నాయి, వాళ్ళలో నేను ఒక్కడిని. సో అలాంటప్పుడు అందరం అట్లా.
ఇలా చెప్పడానికి చాలా గొప్ప లిబర్టీ ఆఫ్ థాట్ కావాలి. ఎందుకంటే అన్ని క్యారెక్టర్ల మధ్యలో నేను కూడా ఒక క్యారెక్టరు, ఆ కథలో నేను కూడా ఒక క్యారెక్టరు అని చెప్పుకోవడానికి. కానీ బట్ ఫైనల్గా మీరేగా లీడ్ దానిలో.
ఆ, ఒప్పుకుంటాను ఆ విషయాన్ని. బట్ ఇవాళ రేపు ఉన్న ప్రేక్షకులకి సినిమా ఆహ్, నచ్చాలి అంటే ఒక కారణం అనేం లేదు. చాలా కారణాలు ఉండొచ్చు. అంటే కావాలి. చాలా కారణాలు కావాలి ఫర్ దెమ్ టు లైక్, ఎందుకంటే వాళ్ళ ఎక్స్‌పోజర్ గాని, వాళ్ళ ఇంటెలిజెంట్ గాని, వాళ్ళ ఐక్యూ గాని కలెక్టివ్‌గా చాలా ఎక్కువ ఉంటుంది, ఒక యావ నాలాంటి ఆహ్, ఆహ్, మేకర్ కంటే కూడా. సో వాళ్ళని అట్రాక్ట్ చేయాలంటే ఆహ్, the current day standards of quality గాని, కరెంట్ డే స్టాండర్డ్స్ ఆఫ్ ఆహ్, మా కాంటెంట్ గాని ఇవ్వాలి. సో అప్పుడే వాళ్ళకి ఇష్టం అవుతుంది. లేకపోతే ఇమ్మీడియేట్‌గా క్యాన్సిల్ చేస్తున్నారు.
అవును.
సో యాహ్! వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవడం అంతే.
<laughs> అంటే ఇప్పుడు court సక్సెస్ అన్నది మామూలు సక్సెస్ కాదు. అంటే అదొక చాలా thunderous success Cinema.
Yes. Yes. Yes.
వే సినిమా రిపోర్ట్ పరంగా అవనండి, లేకపోతే కలెక్షన్స్ వైజు, రెవెన్యూ వైజు, ఏ యాంగిల్లో చూసుకున్న డైరెక్టర్కి మంచి పేరు వచ్చింది. మ్, ప్రతి క్యారెక్టరు ఆ సినిమాలో ఒక మంగపతి కానీ, లేకపోతే మీకు ఆపోజిట్ అడ్వకేట్ హర్షవర్ధన్ కానీ, అన్నీ చాలా మ్, అద్భుతమైన అన్ని పాయింట్లన్నీ కనెక్ట్ అయ్యే సినిమాలు.
హర్షవర్ధన్ గారు.
ఆ సినిమాలో మీ సక్సెస్ని ఎంతవరకు మీరు క్లెయిమ్ చేస్తారండి?
అంటే నేను ఒక నంబర్ వైస్‌గా ఇంత పర్సెంట్ నాదని చెప్పడం కంటే కూడా ఆహ్, I am happy with the success. నాకు అదేంటంటే మన నమ్మకం నిజమైనప్పుడు దొరికే సక్సెస్ వేరుంటుందండి. అది ఎట్లుంటుందంటే ఆహ్, it's more than a gamble అనమాట. అంటే, అంటే ఇది గ్యాంబుల్ అనలేను దాన్ని. ఆహ్, కా కాకపోతే ఏంటంటే the biggest success was when ఆ స్టోరీని నాని అన్న ఒప్పుకోవడం. అది నాకు తెలిసి అదొక బిగ్గెస్ట్ సక్సెస్‌గా నేను భావిస్తాను. ఎందుకు అంటే ఆహ్, నేను నాని అన్న జడ్జ్‌మెంట్ గాని, నాని అన్న ఆహ్, కథా సెలక్షన్ గాని నేను చాలా ఆయన దాన్ని గౌరవిస్తాను. అలాగే దాని నుంచి చాలా ఇన్‌స్పిరేషన్స్ తీసుకుంటాను. సో అలాంటి వ్యక్తి ఈ సినిమా మేము అంటే ఆహ్, నేను ఇది ఉందే కథ అన్న మీరు వింటారా అనడం, ఆయన మన రామ్ జగదీష్ రావడం, వీళ్ళు చెప్పడం, ఇదన్నీ చేయడం. అది నేను అది మళ్ళీ ముందుకొచ్చి ఆయన ఫైనల్‌గా <clears throat> pre రిలీజ్‌లో ఇది ఇది నచ్చపోతే నా సినిమా చూడకపోవడం అనడం. అంటే పూర్తిగా ఆయన నమ్మకాన్ని, ఆయన డబ్బుల్ని, ఆయన క్వాలిటీని, ఆయన బ్రాండ్‌ని బేసికలీ ఆయన ఒక ట్రేడ్‌లో పెట్టాడు. అంటే ఆహ్, గ్యాంబుల్ చేశాడు బేసికలీ.
ఎస్.
సో అలాంటి వ్యక్తి నమ్మకం ఆహ్, అంత నమ్మకాన్ని ముందు పెట్టాడంటే ఆ కాంటెంట్‌లో ఎంత పవర్ ఉందని రోజు రోజు మాకు అర్థం అవ్వడం. బట్ అంటే మీకు ఆన్సర్‌కి, మీ క్వెషన్‌కి కరెక్ట్‌గా సమాధానం చెప్పాలంటే ఆహ్, నేను అందులో భాగస్వామిని. నాకు ఆ సక్సెస్ చెందుతుంది. ఆహ్, నేను పూర్తిగా నేను దానికి కారణం అంటే పూర్తిగా కాదు. ఆహ్, మేబీ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనుకోండి.
చాలా మోడెస్ట్గా మాట్లాడుతున్నారు.
లేదు, ప్రాక్టికల్‌గా మాట్లాడుతున్నాను సార్. ఎందుకు అంటే ఆహ్, I tell you why, because సినిమాలో సెకండ్ హాఫ్‌లో నుంచే నేను ఎక్కువగా కనిపిస్తాను. దానికంటే ముందు ఆహ్, ఇద్దరు కొత్త పిల్లలు ఉన్నారు. అంటే హర్ష గా హర్ష రోషన్ గాని, తర్వాత శ్రీదేవి గాని.
అవును.
ఆ, వాళ్ళు సగం సినిమా నడుపుతారు. అంటే ఒక విధంగా మనం క్వాంటిటేటివ్గా చూసుకున్నట్టయితే ఆ ఆ కథ మనకి బాగా రావాలి అంటే, ఆ కథలో ఆ కాన్ఫ్లిక్ట్ క్రియేట్ అవ్వాలంటే ఒక మంగపతి కావాలి. ఆ మంగపతి ఉన్నాడు, ఆ ఇద్దరు పిల్లలు ఉన్నారు, అలాగే దాము అనే ఒక పవర్ఫుల్ లాయర్ క్యారెక్టర్ కూడా ఉంది ఈక్వల్గా. దీనికి తోడు ప్రేమలోని ఒక అద్భుతమైన సంగీతం. అది అది ఒక ఒక విధంగా చెప్పాలంటే ఈ మధ్యకాలంలో అంత ఎక్కువగా వైడ్గా పాపులర్ అయిన పాట ప్రేమలో.
అవును.
సో ఆ, అది తర్వాత దినేష్ పురుషోత్తమన్ కెమెరామెన్గా చేశాడు. అతను మహారాజా తర్వాత చేసిన నెక్స్ట్ సినిమా అంటే court అది.
Hmm.
సో ఆ, ఆ, విజయ్ బుల్గానిన్ సంగీతం అండ్ ఆర్ట్ కూడా మీ అట్లా అథెంటిక్ court సెట్ వేయడం వల్ల మీకు ఆ court అనే ఫీలింగ్ వచ్చింది. దానికి విట్టల్. సో నేను ఏమన్నా అంటే, I'm depending on so much talent. వాళ్ళ భుజాల మీద నించొని నన్ను నేను నేను ముందున్నాను అంతే. వా- అంటే నేను I'm there like చాలా కాస్త ఎక్కు- ఎత్తు ఎక్కువ కాబట్టి కనిపించాను అంతేగాని, but I'm basically riding on their tails. అది చాలా ఇంపార్టెంట్. సో సెకండ్ హాఫ్ నుంచి నేను వస్తాను కాబట్టి, బట్ దాన్ని అంతటినీ అంత క్రిస్పీగా, అంత టైట్గా స్క్రీన్ ప్లే రాయడం అనేది కూడా రామ్ జగదీష్ టాలెంట్ ఇదంతా.
Yes.
So ఇది నేనేమంటున్నానంటే ఆ, ఇన్ని అంశాలు బాగున్నాయి కాబట్టే నాకు పేరు వచ్చింది. ఇన్ని అంశాలు కరెక్ట్గా కుదిరే కాబట్టి నాకు పేరు వచ్చింది. అండ్ ఇది మోడెస్టీ కాదు sir, it is very clearly నేనంటే I'm giving credit where it belongs to, అంతే, అంతకుమించి ఏం లేదు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.